కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్ తన తొలి బడ్జెట్లో నవ సూత్రావళిని ఆవిష్కరించింది. పేదలు, రైతులు, యువత, మహిళల అభ్యున్నతి, వికసిత్ భారత్ లక్ష్యాలుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నలభై ఎనిమిది పాయింట్ రెండు ఒక్క లక్షల కోట్ల రూపాయల అంచనాలతో పూర్తిస్థాయి వార్షిక పద్దును పార్లమెంటుకు సమర్పించింది. ఉద్యోగాల కల్పనకు పెద్దపీట వేసిన కేంద్రం కొత్త పన్ను విధానాన్ని ప్రోత్సహించే మరిన్ని చర్యలను ప్రకటించింది. దేశ సమగ్రాభివృద్ధికి జాతీయ సహకార విధానం తీసుకొస్తామని తెలిపింది.
పేదలు, రైతులు, యువత, మహిళల అభ్యున్నతి, వికసిత్ భారత్ లక్ష్యాలుగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రెవెన్యూ వసూళ్లు ముప్పై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల కోట్లు కాగా రెవెన్యూ వ్యయం ముప్పై ఏడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఒక్క కోట్లని పేర్కొన్నారు. మూలధన వసూళ్లు పదహారు లక్షల తొంభై ఒక్క వేల మూడు వందల పన్నెండు కోట్లు కాగా మూలధన వ్యయం పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్లు అని వివరించారు. కొత్త ఆదాయపు పన్ను విధానాన్ని ప్రోత్సహించేలా దాన్ని ఎంచుకున్న వారికి మాత్రం కాస్త ఊరట కల్పించారు. పాత విధానంలో ఉన్న వారికి ముఖం చాటేశారు. దేశంలో తగినంత ఉపాధి అవకాశాలు కల్పించలేదన్న కోపంతో గత ఎన్నికల్లో యువత భాజపాకు దూరమైందన్న విషయాన్ని గ్రహించిన ఆర్థిక మంత్రి ఈసారి ఆ లోటును భర్తీ చేసే ప్రయత్నం చేశారు. యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు ప్రాధాన్యమిచ్చారు. ఎంఎస్ఎంఈ రంగానికి ప్రోత్సాహకాలు ప్రకటించి ఎక్కువ మందికి ఉద్యోగావకాశాలు కల్పించేందుకు బాటలు వేశారు. ప్రైవేటు సంస్థలు కొత్తగా ఉద్యోగాలు కల్పించినప్పుడు వారికి తొలి నెల జీతం తామే చెల్లిస్తామని ప్రకటించి కొత్త సంప్రదాయానికి తెరతీశారు. ఈ నిర్ణయంపై పలువురు పారిశ్రామికవేత్తలు హర్షం వ్యక్తం చేశారు.
ఎంఎస్ఎంఈస్కి క్రెడిట్ గ్యారంటీ స్కీమ్, కొలాటరల్ లేకుండా మెషినరీ పర్చేస్కి బ్యాంక్స్ని ఇవ్వమని చెప్తామనేసి అది అన్నారు. ఇది సెల్ఫ్ అసెస్మెంట్ కింద government standing guarantee for unit to avail up to hundred crores అనేసి అన్నారనమాట. ఇలాంటి ప్రపోజల్స్ తీసుకొచ్చిన వలన ఇండస్ట్రియల్ గ్రోత్ చాలా అవుతుంది అనేసి అనుకుంటాను around the country and boost employment as well.
రైతులపై పెట్టుబడి భారం తగ్గించే ఉద్దేశంతో కోటి మంది రైతుల్ని ప్రకృతి సాగువైపు మళ్లించాలని నిర్ణయించారు. వీరికి చేయూతనివ్వడానికి పదివేల జీవ ఎరువుల కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. మొత్తంగా తొమ్మిది ప్రాధాన్య అంశాల్ని మంగళవారం పార్లమెంటు ముందుంచారు. వరుసగా ఏడోసారి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ గెలిచిన మూడు వందల మూడు సీట్లు రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వందల నలభై మూడుకు పడిపోవడానికి దారితీసిన కారణాల్ని విశ్లేషించుకుని వాటిని సరిదిద్దుకునే దిశలో ఈసారి బడ్జెట్ను తీసుకొచ్చారు. మోదీ మూడోసారి అధికారం చేపట్టడానికి చేయూతనిచ్చిన ఆంధ్రప్రదేశ్, బీహార్, ఒడిశా ప్రజల రుణం తీర్చుకునే ప్రయత్నం చేశారు. వచ్చే ఏడాది ఎన్నికలకు వెళ్లనున్న బీహార్కు అరవై వేల కోట్లతో మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. సామాజిక న్యాయాన్ని సంపూర్ణంగా సాధించాలనే సంకల్పంతో చేనేతకారులు, స్వయం సహాయక సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, వీధి వ్యాపారులకు పీఎం విశ్వకర్మ, పీఎం స్వనిధి, జాతీయ జీవనోపాధి మిషన్, స్టాండప్ ఇండియాల ద్వారా మద్దతు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. దేశీయ విద్యా సంస్థల్లో చదువు కోసం తీసుకునే పది లక్షల్లోపు రుణాలపై మూడు శాతం వడ్డీ రాయితీ ప్రకటించారు. వచ్చే ఐదేళ్లలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పీఎంఏవై ద్వారా పేదలకు మూడు కోట్ల ఇళ్లు నిర్మిస్తామని చెప్పారు. దేశానికి దీర్ఘకాలంలో మేలు చేసేలా అన్ని రంగాలకు ప్రాధాన్యమిచ్చారని ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు అభిప్రాయపడుతున్నారు.
ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవనండి, స్కిల్లింగ్ అవనండి, ఎంఎస్ఎంఈ సెక్టర్స్కి బాగా ఫోకస్ చేశారు. ముందు అగ్రికల్చర్ మాట్లాడితే డెఫినెట్లీ ఎఫ్పిఓస్ని ఒక క్లస్టర్ చేసి వాళ్ళని కామన్ మార్కెట్ యాక్సెస్ ఇవ్వడం, లేకపోతే డిజిటలైజేషన్ చేయడం, ఇవన్నీ ఇండైరెక్ట్గా మీకు over period of time benefit అవుతుంది. ఎంఎస్ఎంఈస్ చాలా స్కీమ్స్ వచ్చాయి. పెద్ద ఇండస్ట్రీస్ అవనండి, లేకపోతే ఎంఎస్ఎంఈస్ అవనండి, వాళ్ళు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తే ప్రతి ఎంప్లాయీకి త్రీ థౌసండ్ వరకు E P F O contribution comes from central government. So ఈ ఇన్సెంటివైజేషన్ వల్ల definitely people look at how to expand and generate more employment.
మహిళలకు ప్రయోజనం కల్పించే పథకాలకు కొత్త పద్దులో మూడు లక్షల కోట్లు కేటాయించారు. గిరిజనుల సామాజిక, ఆర్థిక అభ్యున్నతి కోసం ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ అభియాన్ను ప్రారంభించనున్నట్లు నిర్మల ప్రకటించారు. స్వయం ఉపాధి ద్వారా జీవనోపాధి పొందుతున్న వారి వ్యాపార సామర్థ్యాల్ని పెంచేందుకు వీలుగా ముద్రా రుణాల పరిమితిని పది నుంచి ఇరవై లక్షలకు పెంచారు. వచ్చే ఐదేళ్లలో కోటి మంది యువతకు దేశంలోని అగ్రశ్రేణి ఐదు వందల కంపెనీల్లో ఇంటర్న్షిప్ కల్పించి వారి ఉద్యోగ సామర్థ్యాన్ని పెంచేందుకు కొత్త పథకాన్ని ప్రకటించారు. ఇందుకోసం ఒక్కో అభ్యర్థికి నెలకు ఐదు వేల భృతి చెల్లించనున్నారు. దేశంలో ఐదేళ్లలో నాలుగు పాయింట్ ఒక్క కోట్ల మంది యువతకు ఉపాధి, నైపుణ్యం, ఇతర అవకాశాలు కల్పించడానికి రెండు లక్షల కోట్లు కేటాయించారు. వంద నగరాల్లో పారిశ్రామిక పార్కుల అభివృద్ధి చెయ్యాలని నిర్ణయించారు. వచ్చే ఐదేళ్లలో పట్టణ పేదల కోసం పది లక్షల కోట్లతో కోటి ఇళ్లు నిర్మించాలని సంకల్పించారు. ఇందుకు కేంద్ర ప్రభుత్వం ద్వారా రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు సమకూర్చాలని నిర్ణయించారు. స్వయం ఉపాధిపై ఆధారపడిన వీధి వ్యాపారులకు మేలు చేసేందుకు వీలుగా ఎంపిక చేసిన నగరాల్లో వచ్చే ఐదేళ్లలో వంద వారపు సంతలు అభివృద్ధి చేయబోతున్నట్లు ప్రకటించారు. మహిళా సాధికారతను ప్రోత్సహించేందుకు వీలుగా వారి పేర్లపై రిజిస్టర్ అయ్యే ఆస్తులపై స్టాంపు డ్యూటీ తగ్గించనున్నట్లు నిర్మలా సీతారామన్ చెప్పారు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన నాలుగో దశ కింద ఇరవై ఐదు వేల గ్రామీణ ఆవాస ప్రాంతాలకు రహదారి అనుసంధానత కల్పించనున్నట్లు ప్రకటించారు. దేశాన్ని ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడానికి కావలసిన ఉపాధి, ఉద్యోగ, మౌలిక వసతులు, నైపుణ్యం, పారిశ్రామికీకరణ లాంటి ప్రధాన అంశాలకు బడ్జెట్లో అత్యధిక ప్రాధాన్యమిచ్చారు. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు ప్రధానమైన మూలధన వ్యయం కోసం ఈ ఏడాది పదకొండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లు కేటాయించారు. రాష్ట్రాలు తమ పరిధిలో మౌలిక వసతుల్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒకటిన్నర లక్షల కోట్ల వడ్డీ రహిత రుణాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. పరిశ్రమల నుంచి వెలువడే కర్బన ఉద్గారాల్ని తగ్గించేందుకు లక్ష్యాలు నిర్దేశించారు. బడ్జెట్ అన్ని వర్గాలకు మేలు చేసేలా ఉందని ప్రధాని మోదీ ప్రశంసించారు. విపక్షాలు మాత్రం ఈ కేటాయింపులపై పెదవి విరిచాయి.